ప్రేమ నమ్మకమైన యేసు ప్రభు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని తలంపులు మనం ఆలోచించుకుందామా? మరి మనకి మంచి ఆలోచనలు మరి దైవ ధ్యానంలోనే కలుగుతాయి. ఎప్పటికప్పుడు మన ఆలోచనలను మరి స్పష్టతరం చేసుకుంటూ వాటిని కార్యాచరణలో పెట్టుకోవడం మనకి కర్తవ్యం. మరి సుస్పష్టమైన ఆలోచనలతో నిర్దిష్ట రీతిలో మన ప్రతి పనిలో మన వ్యక్తిత్వం మన క్రీస్తు బిడ్డలమని తెలియచేస్తుంది. ఆ ని ఆ పనులు నిర్దేశించుకున్న పనులు సక్రమంగా నిర్వహిస్తూ ప్రగతి పథంలో అడుగులు వేస్తూ అనేకులకు ఆదర్శంగా జీవించగలం. అది మనం గుర్తుంచుకుని బతుకుదాం. అంతేకాదు, తృప్తికి మించిన మరి మరి సౌఖ్యం లేదంటారు. అందుకనే బైబిల్లో ఉంది, సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకమని. లేని వాటి కోసం బాధపడుతూ ఇతరులతో కంపేర్ చేసుకుని దుఃఖించక స్వశక్తితో మనం జీవితాన్ని మరి ఉన్న సంపాదనతో మరి చక్కగా సక్రమంగా జీవించుకోవడం మనకి చాలా అవసరం. అది సులభంగా పొందేటువంటి ఏది కూడా సుఖమైన మాయం కాదు, కష్టించి సంపాదించాలి. మంచి మనసుతో చెప్పే ప్రతి మాట విలువైందే. మంచి హృదయం కలిగి ఉండటే అది నిజంగా మనిషి మనసు అందంగా మారుతుంది. మరి అలా జీవించాలి. ఉంది చాలనుకుంటే మిగిలేది సుఖం, లేనిది కావాలనుకుంటే మిగిలేది దుఃఖం. మరి భూమి మీదకి వచ్చేటప్పుడు ఏమి తెచ్చుకోము, మరి వెళ్ళేటప్పుడు కూడా ఒంటరిగా అయిపోతాం. అయినా సరే మరి నలుగురితో కూడా మరి ప్రేమతో ఉంటూ, మరి చక్కని సహవాసంలో ఉంటూ, విశ్వాసులతో సహవాసం చేస్తూ, అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండక మనం జాగ్రత్తగా ఉండటం మంచిది. పరుషమైన మాటలతో మరి గాయపరచకుండా, మనను మాటల మూలంగా ఇతరులు మనల్ని గాయపరచకుండా, మనం ఇతరులను గాయపరచకు గాయపరచక మరి చక్కగా సౌఖ్యంగా సఖ్యతతో జీవించడం మనం ప్రయత్నించాలి. ఇష్టంగా చేసే పనులు కష్టం ఉండదు, అందుకని ఏ పనైనా సులువైపోద్ది. కాబట్టి ఇష్టంగా చేద్దాం ఏ పనైనా, అది ఇంటి పనైనా ఆఫీస్ పనైనా ఏదైనా సరే. ఆ రకంగా మనం అలా చేయడానికి మనం ఇష్టపడదాం. తర్వాత మరి దేవుని యొక్క కృపలో మనకి ఎన్నో రకాల తలాంతులు ఇచ్చాడు మనకి. ఆ తలాంతుల్ని వాడుకునే అంశమే ఇది నాన్న మరి స్పష్ట సుస్పష్టంగా చెప్పాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత తలాంతుల్ని ఏం చేస్తున్నాం? లోక జ్ఞానం తెలియని పామరులను పిలుచుకొని క్రీస్తు ఎంతో చక్కగా వాళ్ళకి నేర్పుకొని చక్కని ఉపమాన రీతిగా బోధించలేదా? జ్ఞానులు గల వారిని సిగ్గుపరచడానికి అవివేకుల్ని ఎన్నుకోలేదా? మరి మనకి చక్కటి సామర్థ్యాన్ని ఇచ్చేటువంటి తలాంతులు ఎన్నో ఇచ్చాడని మనం ఈ అంశంలో తెలుసుకోగలం. పర్పస్ ఫిల్డ్ జీవితాన్ని మనం గ్రహించుకోవాలి. చిన్ని చిన్ని పనులు కూడా మనం సమర్థవంతంగా చేయడానికి కూడా ఇష్టపడాలి. దేవుని మీద ఆధారపడి బ్రతకడం కూడా నేర్చుకోవాలి. ఒక చక్కని ఉపమానంలో మరి మత్తయి ఇరవై ఐదు పద్నాలుగు నుంచి ముప్పై వరకు ఉపమానం ఆ పోలికలు చెప్తూ ఆధ్యాత్మిక సత్యాలు బోధించాడు. Basic spiritual truths, basic moral truths చెప్పాడు కథారూపంగా. అయితే ఇలస్ట్రేషన్స్ అన్నీ కూడా చాలా మీనింగ్ఫుల్గా ఉంటాయి.
పరలోకం అర్థం కలిగి ఉండే భూలోకపు కథ అనొచ్చు. మరి ఆకాశాలు చూడండి అని అక్కడక్కడ సందర్భాలు చెప్తూ ఆయన రోల్ మోడల్గా మనకి ఎన్నో బోధించాడు. వాక్య వివరణ అదేంటంటే, దూరదేశం వెళ్ళిపోతూ ఆస్తిని కొందరు దాసులకు అప్పగించి, అందరికి ఇవ్వలా, చాలా మంది ఉండుంటారు, కానీ ఆయనకి ఇష్టమైన వారిని ఎలా ఇస్తాడో, ఎప్పుడు ఇస్తాడో, ఏమి ఇవ్వాలో ఆయనకే తెలుసు అని గ్రహించుకోవాలి. నీవేం చేయాలో కూడా, ఎలా ఎలా చేయాలో కూడా ఈ ఉపమానం మనకి చాలా బాగా అర్థమవుద్ది. మరి ఒక ఎడిసన్ అనే ఆయన మరి ఏం పనికిరాడని స్కూల్ వాళ్ళు చాలా భయంకరంగా అతన్ని అవమానపరుస్తూ తెలియకుండానే వాళ్ళ అమ్మకు ఒక ఉత్తరం రాస్తూ, ఇక నుంచి స్కూల్కి రాక్కర్లేదు, మీ అబ్బాయి దేనికి పనికిరాడు అని చెప్పి రాసి పెడితే ఆ అబ్బాయి అది విప్పకుండా నా అమ్మకి జాగ్రత్తగా ఉత్తరం ఇస్తాడు. ఆ అమ్మ ఆ విషయం చెప్పకుండా, నీ నీ ఎంత తెలివి వాళ్ళని తట్టుకోలేకపోతున్నారు, నీవు ఈ వేరే స్కూల్లో కానీ అమ్మ దగ్గర చదువుకో అని చెప్పారు, నేనే నీకు చెప్తానని చక్కగా చెప్పింది. కానీ అతను బల్బు కనుగొన్నాడు. ఆయన దేవుడు నన్ను వెలిగించాడు, నేను లోకాన్ని వెలిగించాను. ఎప్పుడో తను చాలా కాలం తర్వాత ఆ అమ్మ చనిపోయిన తర్వాత ఆ సురుగులో ఉండేటువంటి ఆ ఉత్తరం చూసి చాలా దుఃఖపడ్డాడు. అమ్మ ఎంతగా సహించుకుని నన్ను ఇంత మంచి మంచి వ్యక్తిత్వం గలవాడిగా చేసిందని. నిజంగా మనకు అందరికీ తలాంతులు దాగుంటాయి. ప్రభు తగిన సమయంలో వినియోగించ ఎవరి సామర్థ్యం అది మనం వినియోగించుకునే గొప్ప కృపనిస్తాడని గ్రహించుకోవాలి ఈ అనుభవం ద్వారా. తర్వాత మరి ఈ తలాంత అంటే వెయిట్, మరి బరువు తూచినట్లుగా తూచేవారు, వెండిని తూచినట్టు. ఆ బ్యాగ్లో మరి గోల్డ్ ఇచ్చాడో ఎలా ఇచ్చాడో కానీ ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక తలాంతు ఇచ్చి దేశాంతరం వెళ్ళి వెళ్ళి వ్యాపారం చూసుకోమని చెప్పాడు. ఐదు తలాంతులు ఐదు తలాంతులు మరిన్ని సంపాదించాడు, కష్టపడ్డాడు. రెండు తలాంతుల వాడు కూడా మళ్ళీ ఇంకో రెండు తలాంతులు సంపాదించాడు. రెట్టింపు చేయడానికి కష్టపడాలి, అది లేకపోతే ఫలితం రాదు. చీమల దగ్గర మనం నేర్చుకోవాలని కూడా చెప్పాడు కదా. కష్టపడేవాడు ఎప్పుడు నష్టపడ్డు, పనివాడు జీతానికి పాత్రుడు. తర్వాత పౌరుషంగా చేయాలి. మరి విద్యార్థిలో విద్యను చక్కగా అభ్యసించాలి. రెండో వాడు కూడా రెండు తలాంతులు సంపాదించుకున్నాడు. మూడో వాడు కూడా హానికరమైన వాడుగా గుట్ట తీసి దాచాడు. అతనికి వ్యాపారం చేయమని చెప్ప చేయలేదు. మరి అందరూ ఇద్దరు కష్టపడటం చూసి కూడా వాడు నేర్చుకోలేదు, బాధ్యతగా లేడు. చాలా కాలం తర్వాత రాకడ సమయంలో క్రీస్తు వచ్చినట్టుగా వచ్చి లెక్క చెప్పుకోవడానికి మరి చూసుకోవడానికి వస్తాడు. మన దేవుడు న్యాయ తీర్పునందు కూడా మనకి ఇవ్వబడిన అన్ని కూడా లెక్క చెప్పుకుంటాడు. ఇది మనం ఈ తలాంతుల్లాగా కాకుండా మనకి ఇవ్వబడినటువంటి విలువైన జీవితం, నిజంగా తల్లి గర్భంలో పుట్టడు మనం పుట్టించడమే ఒక గొప్ప బహుమతి. అది ఆ మన ఆస్తులు, మన కుటుంబాలు, మన వనరులు, మన ఉద్యోగాలు, ఇవన్నీ కూడా తలాంతులే. ఇవన్నీ మనం ఎలా నిర్వహిస్తున్నామో ఒక్కసారి ఆలోచిద్దాం. మరి విధులన్నీ కూడా పెంపకంలో కూడా ఎన్ని రకాల బాధ్యతలు ఉంటాయి, మనం అనుభవిస్తూనే ఉన్నాం కదా. ఎలా నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా వాళ్ళని సక్రమంగా పెట్టాలి, అబ్బాయి ఎలా పెంచారు వీళ్ళని అని చెప్పుకోగలిగిన ఆ ఔన్నత్యానికి రావాలి. ఆ మరి అదే అప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడని అభినందించగలిగి ఈ లోకంలో పరలోకంలో కూడా మెప్పులు పొందుతాం. ఒక్కొక్క మెట్టు నిచ్చెన రెండు వైపులా పట్టుకుని జాగ్రత్తగా ఎక్కినట్టుగా మన జీవితాన్ని మనం కొనసాగించుకోవాలి కదా. మరి అప్పుడు వీళ్ళిద్దరినేమో బలా నమ్మకమైన మంచి దాసుడని ప్రశంసించి, ఈ సోమరివాడు విత్తని చోట కోయవాడు అని కఠినుడని ఎన్నో మాటలు అన్నాడు. తర్వాత ఆ యజమానిపై లక్ష్యం ఉంచలేదు, సోమరైన చెడ్డ దాసుడు అనిపించుకున్నాడు, విత్తని చోట కోయవాడు అని చెప్పాడు. ఎంత అన్యాయంగా మాట్లాడాడు చూసారా. We have to use it or lose it. మనం తలాంతుల్ని వాడుకోవాలి, లేక పోగొట్టుకుంటాం. కాబట్టి ఆదమ హవ్వలకు కూడా వారి పని చెప్ప చెప్పాడు, నువ్వు సేద్యం చేయి, ఇదంతా తోట పని చెయ్యి అని చెప్పి చెప్ప చెప్పాడు కదా. ప్రభు మనకు కూడా పనులు అప్పగించాడు. అయితే పన్నెండో సంవత్సరంలో క్రీస్తు కూడా తండ్రి పని మీద ఉన్నా అని ఎరుగురా అని అంటాడు చూసారా. మనకి దేవుని యొక్క పనిలో ఉండటం మనకు బాధ్యతని తెలుసుకోవాలి. ఈ బాధ్యతలన్నీ మరి టాలెంట్స్ మరి అన్నీ కూడా సామర్థ్యం కూడా టాలెంట్లు ఇచ్చి ఇస్తూ కూడా అన్నీ నావే, దేవుడే నాకు ఇంత మంచి ఆ తలాంతి ఇచ్చాడు, పని చేసుకుని సంపాదించుకుని సామర్థ్యం ఇచ్చాడని ఎంతమంది గ్రహిస్తున్నాము నిజంగానండి. ఇప్పుడు భార్య కానీ బిడ్డలు కానీ ఉన్నప్పుడు ప్రభు నాకు ఇంత మంచి భార్యని ఇచ్చాడు, మంచి బిడ్డలు ఇచ్చాడని మనం నిజంగా రోజు స్తుతిస్తున్నామా? అది మనం ఎకనాయిట్ చేస్తున్నామా? భార్య ముందు కానీ భర్త ముందు కానీ నీవు నువ్వు నాకు దొరకటం భాగ్యం అని చెప్పగలుగుతున్నామా? అది కూడా మనకిచ్చిన వస్తువుల్ని మనకిచ్చిన మనుషుల్ని బట్టి కూడా మరి అది కూడా తలాంతి, అది స్తుతించవలసిన బాధ్యత మనకుంది. మరి దేవుడు దేవుని అనుభవాలన్నీ కూడా గుర్తిస్తున్నామా లేదా? మరి మనం కూడా కుటుంబ వ్యవస్థలో మరి కేర్ టేకర్స్ ఎంతో గృహ నిర్వాహకత్వంలో నమ్మకంగా ఉండాలి. నిజంగా బాధ్యతలు మర్చిపోయి తాగేసి భార్యను కొట్టి బిడ్డల్ని బాధ్యత లేని ఎన్నో సాక్ష్యాలు వింటున్నాం. కానీ ఇక్కడ చూసారా, కయ్యనుని నీ తమ్ముడు ఎక్కడా అని అడిగాడు చూసారా. మనం కూడా మన బంధువుల పట్ల, స్నేహితుల పట్ల వాళ్ళ యొక్క వాళ్ళ విషయంలో మనల్ని లెక్క అడుగుతాడు అని గమనించుకోవాలి. ఆ మరి దేవుని యొక్క లేకపోతే మన బహుమానం అన్నా పొందుతాం, లేక అవమానం అన్నా పొందుతాం. మన దేవుడు మనకి ఇచ్చినవి మనే కాదు, దాని తలాంతుల్ని మనం సామర్థ్యంతో వాడుకోవడం, మరి ఫ్యామిలీతో మనం ఎంజాయ్ చేయాలి, మనం సుఖపడే ఎంత కూడా దేవుని వల్ల కలిగిందని మనం ఎక్నాలెడ్జ్ చేయాలి. పరిచర్య భారం ఉందా మనకి? సువార్త ప్రకటిస్తున్నామా? సేవకులకు సహాయం చేస్తున్నామా? మరి సమ్మతితో మనం బ్రతుకుతున్నామా? బర్డెన్గా భావిస్తున్నామా? మనకి ఇవ్వబడిన అన్నీ కూడా దీంట్లో ఒక చక్కటి మాట పెట్టారు, పనిలో ఆనందం దాగి ఉంటుంది. టిఏఎల్ఈఎన్ టిఎస్. దాంట్లో ఒక్కొక్కటి గమనిద్దామా?
తలాంతుల్లో ఉండేటువంటి టీఏఎల్ఈఎన్టీఎస్లో టీ చెప్పుకుంటున్నాం కదా. ప్రతి దేవుడిచ్చిన ప్రతి తలాంతుని బట్టి ప్రతి దినము స్తుతిస్తూ ఆ కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ తలాంతుని బట్టి దేవుని ప్రేమ నిదర్శనం కాబట్టి పరిచర్య చేసే జ్ఞానం ఇచ్చాడు కాబట్టి అనుదినము రక్షణ సువార్తను ప్రకటించుడి. ఒక చక్కటి పాట ఉంది. యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి, సర్వజనులారా పాడుడి మీరు యెహోవాకు పాడుడి, అనుదినము రక్షణ సువార్తను ప్రకటించుడి, యెహోవాకు పాడుడి. పాడుచు రక్షణ సువార్త ప్రకటిస్తూ బాధ్యత మనకి. టీ థ్యాంక్ఫుల్నెస్. ఏ దేవుడిచ్చిన తలాంతును బట్టి ప్రతి దినము స్తుతించాలి. తర్వాత మరి ఆ టాలెంట్స్ దేవుని నుండే వస్తాయని ఎక్నాలజ్ చేయాలి. ఎల్ ఎల్ అంటే let all praise goes to God. దేవునికే మహిమ ఇవ్వాలి. నా వల్ల వచ్చింది అనే భావం మనకు రాకూడదు. మనం ఏదైనా మెడల్ వచ్చినా, ఏదైనా ప్రశంస వచ్చినా ప్రభు వాళ్ళ ద్వారా మనకి పొందుకున్నాం అనేటువంటి తలంపు రావాలి. ఈ every talent is to be developed. మనం మరి ఐదు తలాంతులు ఇంకో ఐదు కష్టపడ్డాడు కదా. అలాగే మనకు ఇవ్వబడినటువంటి కుటుంబ జీవితమే కాదు, ఉద్యోగమే కాదు, అన్నిటి ప్రమోషన్స్ రావాలన్నా, బిడ్డలు సమర్థవంతులు కావాలన్నా, మంచి విద్యావంతులు, పవిత్రమైన జీవితం జీవించాలన్నా మనం కష్టపడాలి, శ్రమపడాలి, రిస్క్ అవ్వాలి. అదంతా మన తలాంతుల్ని వాడుకున్న అనుభవమే మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ తలాంతుల మరి ఉపమానంలో ఉండేదే మన జీవితానికి అన్వయించుకోవాలి. తర్వాత మరి N no space for pride or selfish motive. గర్వము, అతిశయము, స్వార్థం మనకు రాకూడదు. మరి ఇతరులతో కంపేర్ చేసుకోకూడదు. నువ్వు పాడగలిగిన, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ చేయగలిగిన, తర్వాత ప్రేమించ చక్కగా ఇతరులని ప్రేమించగలిగిన, మాట్లాడగలిగిన, మరి చక్కటి బోధ చేయగలిగిన, మరి ఎన్నో రకాల తలాంతులు దేవుడు మనకి ఇచ్చాడు. దాన్ని వెలికి తీసుకుని వాడుకోవడానికి, ఇతరులకు సహాయపడటానికి, దేవుని మహిమపరచడానికే వాడుకోవాలి. T last, time will tell you the worthy of your talents. సమయం వచ్చినప్పుడే మన తలాంతులన్నీ కూడా ఎలా వాడుకున్నామో, మరి ఎలా చేసామో, బలా నమ్మకమైన దాసుడా అనిపించుకుంటాం, లేక సోమరి అని కూడా అనిపించుకుంటాం. గమనించుకుందాం. ఒకటో పేతురు నాలుగు పదిలో దేవుడిచ్చిన తలాంతులు సమాజ సేవ కోసం వాడాలి. Use the talents for God. దీంట్లో ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి. యజమానునికి మన సామర్థ్యం తెలుసు మొదటిది. రెండవది, దాసునిపై నమ్మకం ఉంచుకున్నాడు. మరి మరి ఇంకొకటి, మరి యజమాని దాసునిపై ఆధారపడ్డాడు, వచ్చేటప్పుడు ఇస్తాడు అనేది. ఇంకా విలువలు కూడా కొన్ని ఉన్నాయండి దీంట్లో. పని యొక్క విలువ, పెట్టుబడి యొక్క విలువ, సంబంధం ఉంటేనే కదా ఇవ్వడం, సంబంధం యొక్క విలువ, కష్టపడి పని చేయటంలో విలువ, చివరికి బహుమానంలో విలువ. ఈ ఐదు విలువలు మనకున్నాయి. మరి పని విలువల లెక్క చెప్పుకోవడంలో శాశ్వత లోకంలో మరి దేవుని కొరకు పని చేయడానికి మనం ఆ పని విలువ గమనించుకుండాలి. పెట్టుబడి కూడా జీవితాన్ని పెట్టుబడిగా పెట్టి క్రయధనంగా ఉంచుకున్నాడని పౌలు అన్నాడు. నీ ఫ్యామిలీ, నీ సామర్థ్యము, ఆస్తి, తలాంతులు అన్నీ పెట్టుబడిగా. మరి ఒక ఆయన మరి ఒక మీటింగ్లో మరి వచ్చి ఒక చక్కటి నలభై ఐదు వేల రింగ్ ఇచ్చారట. ఇచ్చినప్పుడు మీ అమ్మగారు నాకు స్ఫూర్తినిచ్చి ఇంత చక్కని వివాహం చేయడానికి సమర్థత ఇచ్చాడు, నీకు కూడా ఈ చిన్న గిఫ్ట్, అమ్మని గుర్తు చేసుకుంటూ ఇస్తున్నా అని చెప్పారట. మనం మన మన క్రియలు, మన అభినందన అదంతా కూడా మన మన జీవితాన్ని వాడుకున్న విధానం, మన తల్లిదండ్రులు వాడుకున్న విధానం బట్టి ప్రతిఫలం పొందుతామని గుర్తుపెట్టుకోవాలి. సంబంధం విలువ పనివారిని నమ్మాడు. తర్వాత కొందరు ఓపిక, మరి పని పనికి మరి పనిచేయడంలో వ్యయం చేయాలి. అలసిపోయి మరి ఏ రకంగా కూడా నిరు నిరుపయోగంగా ఉండకూడదు. యజమాని ఆనందంలో పాలు పొందే రీతిగా శ్రమించాలి. పని చేయడంలో మరి ప్రతిఫలం విజయము దాగి ఉంటుంది. కాబట్టి మనం దేవుడిచ్చినవి మనం అందరం ఒకే తలాంతులు సామర్థ్యంతో సృష్టి ఒకే తలాంతుల్లో లేవు. డిఫరెంట్ డబ్బులు ఇచ్చినట్ట డిఫరెంట్ తలాంత్ మనకిచ్చాడు. అవన్నీ అవన్నీ కూడా bloom where you are planted. మనం ఎక్కడ ఉంటే, ఎక్కడ పెడితే దేవుడు అక్కడే ఉండాలి. ఎవరి స్థానంలో అక్కడే మనం పనిచేయాలి. మరి తలాంతులు ఇచ్చడం ద్వారా మనం ఎదుగుదల కోరుకుంటున్నాడు. పరిచర్యలో సహకరించాలి, పేదలను ఆదుకోవాలి, గిన్నెంటి పొర్లే అనుభవంలో ఇతరులకు మనం అందుకోవాలి. మరి ప్రమోషన్స్ ప్రభు మనకిచ్చేది ఆయన వల్ల వచ్చిందని గ్రహించుకోవాలి. భయపడక నష్టం వస్తుందని తలాంతుల్ని ఒక్క తలాంతు వాడు దాచిపెట్టినట్టుగా కాక నిర్లక్ష్యంగా మన జీవితాన్ని జీవించకూడదు. మరి మరి తప్పిపోయిన కొడుకు అలుగాడు కదా అన్ అప్పుడు దేవుడే ప్రభు తల్లి ఏమన్నా తండ్రి ఏమన్నాడు, నా ఉన్నవన్నీ నా నా ఉన్నవన్నీ నీకే కదా అని చెప్పాడు కదా. అయితే ఇతరులతో పోల్చుకోకూడదు. ఏ పనికి పిలిచాడో అలాగే వనరులు కూడా ఇస్తాడు, వస్తువులు కూడా ఇచ్చి మన వ్యాపారం చేయమంటాడు కదా. ఏమి ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో మన బలం తెలుసు, మన బలహీనతలు తెలుసు. పని చేయి వారితో ఖచ్చితంగా ఫలితం మనకి ఉంటుంది. కాబట్టి సంతోషపెట్టడానికి మనుషులను కాదు, దేవుని సంతోషపెట్టడానికి చేయాలి. మూడు బైబిల్ వాక్యాలు మనం చక్కగా అర్థం చేసుకుందామా? మరి త్రాసులో లెక్క చూస్తే నెబుకద్నెజరు తన లెక్క ముగించేశాడు. మన జీవితానికి లెక్క ముగించే నష్టం చేసుకోకుండా బాధ ఉందాం. మరి ఒకటి రెండో కొరింథీ ఐదు పదిలో మరి ఎలా అనగా తను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే మరి దేహం నాకు జరిగించే వాటి ఫలం నాకు ప్రతి వాడు పొందినట్లు మనమందరము న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. అది గ్రహించి మనం మంచి బ్రతుకుదాం. రోమా పద్నాలుగు పన్నెండులో మనలో ప్రతివాడు తన గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను, అది గుర్తుంచుకుందాం. ప్రసంగి పన్నెండు పద్నాలుగు ఎంత చక్కటి మాట. గూఢమైన ప్రతి అంశంను గురించి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను అవి మంచివే కానీ చెడ్డవే కానీ తీర్పులోనికి తెచ్చును. మనకి ఇవ్వబడినటువంటి అన్ని తలాంతులు మన జీవితాన్ని మనం లెక్క అప్పు చెప్పుకోవాలి. కాబట్టి బహు శ్రద్ధతో, బాధ్యతతో, భక్తితో మనం కొనసాగిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తానండి. ఆమేన్.